డాక్టర్ రామ్ సామాజిక సేవా సాంస్కృతిక కేంద్రం ఆధ్వర్యంలో కావలి పట్టణ మరియు కావలి మండల స్థాయి ఆటల పోటీలు కావలిపట్టణంలోని జవహర్ భారతి కళాశాల క్రీడా మైదానంలో శుక్రవారం ప్రారంభమయ్యాయి. ఈ పోటీలకు ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి విచ్చేశారు. వివిధ పాఠశాలల విద్యార్థులను పరిచయం చేసుకుని క్రీడా జ్యోతిని వెలిగించి పోటీలను ప్రారంభించారు. జేబీ కళాశాల యాజమాన్యం ఎమ్మెల్యేకి ఘనంగా స్వాగతం పలికి సత్కరించారు.
అత్యధిక విద్యావంతులు వారు ఈ
విశ్వోదయ జయ తదా.
చేయడం జరిగింది. మొదటగా కిరణ్ విశ్వోదయ బాయ్స్ హై స్కూల్ నుంచి రిసీవ్ చేసుకుంటున్నాడు. ఆ రిసీవ్ చేసుకుని ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్న ఈవెంట్స్ లో ఈ సంవత్సరం ప్రారంభ టోర్నమెంట్ అనుకోవాలి. ఇది యూనిటీ కోసం నిర్వహించే క్రీడలుగా మీరందరూ భావించాలన్న ఉద్దేశంతో ప్రతి స్కూలు నుంచి ఒక్కొక్క క్రీడాకారుల్ని ఈ స్పోర్ట్స్ టచ్ కార్యక్రమంలో పాల్గొనేటట్టుగా చేయడం జరిగింది. అలాగే 400 meters 7th and 8th class boys followed by girls.
నేను కూడా ఇదే కాలేజీలో 88 వరకు చదువుకొని, ఇదే కాలేజీలో 92 నుంచి 93 వరకు 1 ఇయర్ పాటు లెక్చరర్గా పనిచేసి, ఎక్కడ చదువు నేర్చుకున్నామో, ఎక్కడ జ్ఞానాన్ని పొందామో, ఎక్కడ అక్షరాభ్యాసం చేశామో, ఎక్కడ పరిపక్వత నేర్చుకున్నామో, ఎక్కడ మానసిక వికాసాన్ని పొందామో అక్కడికే ఈ రోజున అతిథిగా వచ్చేందుకు నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి ఈ సందర్భంగా కృతజ్ఞతగా తెలియజేస్తూ, నాకు అవకాశం కల్పించి నన్ను ఎమ్మెల్యేగా చేసిన మా పార్టీ అధినేత శ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారి పాదాలకి వందనాలు చేస్తూ, ఈ కాలేజీ ఒక గొప్ప కాలేజీ. భారతదేశ చరిత్రలో జేబీ కాలేజీ అని అంటే అందరి హృదయాల్లో పులకించేటువంటి కాలేజీ జేబీ కాలేజీ. ఎంతో మందికి జ్ఞానాన్ని నేర్పింది, ఎంతో మందికి విద్యాబుద్ధులు కాదు నేర్పింది, సంస్కారాన్ని నేర్పిన కాలేజీ జేబీ కాలేజీ. పాఠాలు అన్ని గురువులు అన్ని దిక్కుల పాఠాలు చెప్తారు. పాఠాలతో పాటు పాఠ్య అంశాల్లో ఉండే అంశాలతో పాటు సంస్కారాన్ని, లక్షణాలని, గురుతుల్యాన్ని, పెద్దల్ని గౌరవించేదాన్ని అన్నింటినీ నేర్పిన సంస్థ జవహర్ భారతి సంస్థ. అందుకే నేటికి కూడా ఈ కాలేజ్ అన్నా, ఈ కాలేజీ యాజమాన్యం అన్నా భారతదేశ నలుమూలల ఎక్కడ చదివారు అనగానే జేబీ కాలేజ్ అని అంటే ఎక్కడ లేని స్పిరిట్ వస్తుంది. పుట్టిన గడ్డని పుట్టిన రోజు నుంచి పిల్లల శారీరక మానసిక పరిపక్వతాన్ని పెంచడానికి విలేజ్ గేములు నేర్పించడం జరిగింది. ఈరోజు కళాశాలలు ఆర్పించే పాడించే పాటలు ఆటలతోనే కాకుండా గ్రామాల్లో చాలా ఈవెంట్స్ నేర్పించేవాళ్ళు. చిన్నప్పుడు, ఇప్పుడు ఆడటం లేదు కానీ చిన్నప్పుడు తల్లిదండ్రులు గోళీలాటలు ఆడించేవాళ్ళు, లేదా దాని పేర్లు మర్చిపోతున్నా, కుమ్ముడు గొంతులు ఆడించేవాళ్ళు, లేదా కోడి పిల్లలు ఆడించేవాళ్ళు. ఎన్ని ఆటలే అంటే కంటి చూపును పెంచుకోవడం కొరకు గోళీలాట ఆడించి బొంగరాల ఆట ఆడిస్తే, బావుల్లో దోసి గుంటల్లో దోసి ఈత కొట్టుకుని నేర్పిస్తే, అన్నీ కూడా నేర్పించేదానికి విలేజ్ వ్యవస్థలో ఎన్నో రకాలైనటువంటి ఆటలు ఉన్నాయి. అవన్నీ కనుమరుగైపోయినటువంటి ఈ రోజుల్లో కూడా ప్రభుత్వాలు పిల్లల్లో పరిపక్వతను పెంచాలి, శారీరక దృఢత్వాన్ని పెంచాలి. ఇప్పుడున్న దురదృష్టం ఈ కాలంలో చదువుకుని గోల్డ్ మెడలిస్టులైనా, చదువుకుని ఐఐటిలో పాస్ అయినా, కానీ ఒక జీవితంలో చిన్న సమస్య వస్తే తట్టుకోలేని తత్వంలో ఈరోజు పిల్లలు ఉన్నారంటే వాళ్ళు ఎదిగే దశలో, పెరిగే వయసులో వాళ్ళు ఆడే ఆటలు లేనందువల్లే ఈరోజు ఒక చిన్న కాంపిటీషన్ కూడా, చిన్న సమస్యను కూడా ఫేస్ చేయలేనటువంటి స్థితిలో ఈరోజు పిల్లలు ఉన్నారు. కాబట్టి ఈరోజు విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మీకు మంచి గురువులు ఉన్నారు, మీ చేత ఆడిచ్చేటువంటి దానికి ప్రభుత్వాలు ఉన్నాయి. తప్పకుండా చదువులతో పాటే కాకుండా మీ యొక్క శక్తిని, మీ యుక్తిని పెంచుకునే దానికి మీరు కూడా ఆటల మీద ప్రేమను పెంచుకోండి. ఆటల కోసం కొంత టయాన్ని కేటాయించండి. ఏ ఆటనైనా ఆడండి, కానీ దానిలో సాధించేదానికి పట్టుదలతో ఆడితే దేన్నైనా సాధించగలరనే దానికి ఎన్నో మన దగ్గర ఉదాహరణలు ఉన్నాయి.